జై శ్రీరామ్. మనం గతంలో ఒక చక్కని వీడియోను చూశాం. ఆ వీడియో రామాయణంలో చెప్పినటువంటి లంక శ్రీలంకనేనా కాదా అనే విషయం చూశాం. అది శ్రీలంకనే అని నిర్ధారణ చేశాం. అదేవిధంగా రామాయణంలో చెప్పినటువంటి వానరులు ఇప్పుడు ఎక్కడున్నారు అనే వీడియోను కూడా చేశాం. ఆ తర్వాత రామాయణంలో చెప్పినటువంటి sampathi, jatayu అనే పక్షులు ఎలా మాట్లాడతాయి, అవి మానవులుగా ఎలా ఉంటారు అనే విషయాన్ని కూడా మనము మూడు వీడియోల ద్వారా చూశాం. రెండవ వీడియోలో రామాయణంలో చెప్పినటువంటి వానరులు ఇప్పుడు ఎక్కడున్నారు అనే వీడియోకు చక్కని అభిప్రాయాన్ని ఒక గొప్ప వ్యక్తి తన కామెంట్ ద్వారా తెలియజేశారు. అదేవిధంగా వారి అభిప్రాయాన్ని మనం చదివి ఆ అభిప్రాయంలో ఉన్నటువంటి కొన్ని సంశయాలను కూడా మనం మాట్లాడుకుందాం. మారుతీరావు గారని చాలా గొప్పవారు, ఆయన రాస్తున్నారు. మీ విశ్లేషణ చాలా బాగుంది. నేను కూడా వానరులు అంటే వనరులు అనుకున్నాను. వీడియోలో మీరు అదే చెప్పారు. సవరజాతి గిరిజనులు పంచకట్టి గోచిని బాగా పొడవుగా వదులుగా వదులుతారట. అప్పట్లో అదే వాలంలాగా భావించేవారట ఇతరులు. మన గిరిజనుల రూపురేఖలు ఐరోపా ఖండవాసుల్లాగా ఉండవు. అలాగే ఆఫ్రికా ఖండంలోని నల్లజాతి ప్రజలు మనిషిలోని బోన్ డెవలప్మెంట్ అతను తినే పదార్థాలపై ఆధారపడి ఉంటుంది. ఎక్కువ కాల్షియం ఉన్న ఆహార పదార్థాలు తింటే, ఆహార ధాన్యాలు తింటే బోన్ డెవలప్మెంట్ పెద్దదిగా బలంగా ఉంటుంది. ముఖంలో కూడా బోన్ డెవలప్మెంట్ ఎక్కువగా కనిపిస్తుంది. ఎక్కువ వేడిగా ఉండే ప్రాంతాల్లో మానవులు నలుపుగా ఉంటారు. శీతల ప్రాంతాల్లో ఉండేవారు పాలిపోయినట్లు తెల్లగా ఉంటారు. నేను రష్యా దేశం మాస్కోకి రెండు పంతొమ్మిది వందల తొంభై రెండులో వెళ్ళాను. పన్నెండు రోజులు ఉన్నాను. నేను చామన ఛాయగా ఉంటాను. మేము మాస్కోలో ఉన్నప్పుడు మైనస్ పన్నెండు డిగ్రీల ఉష్ణోగ్రత ఉండేది. చలికి బయటకు వస్తే వణికిపోయేవారము. ఆ పన్నెండు రోజులకే నేను అబ్జర్వ్ చేశాను, నా బుగ్గలు గులాబీ రంగులోకి మారాయి. ఇండియాకు తిరిగి వచ్చిన తర్వాత మరలా సాధారణ స్థాయికి వచ్చాయి. ఓహో, ఇది మాస్కో వాతావరణ ప్రభావం అనుకున్నాము. అలెగ్జాండర్ దండయాత్రలో అన్నట్లుగా భారతదేశ ప్రజలు ఫీచర్స్ డిఫరెంట్ గా ఉండేవి, కోతుల మాదిరిగా అన్నట్లు. అందుకే ఇప్పుడు తమిళనాడులో నాయకులు వాదిస్తున్నారు సింధులోయ నాగరికత ద్రావిడులదేనని. సింధులోయలో దొరికిన సీల్స్ మీద, రాతి పలకల మీద ఉన్న స్క్రిప్టు ద్రావిడ భాషే అని అంటున్నారు. అలాంటి స్క్రిప్టు అలాంటి స్క్రిప్టు తమిళనాడులోని కిలాడి తవ్వకాల్లో లభ్యమయ్యాయి. కేరళలోని గల గోడలపై కూడా అలాంటి స్క్రిప్ట్లలో పూర్వీకులు చెక్కారని కొంతమంది చరిత్రకారులు చెప్పారు. ఐరావతన్ మహాదేవన్ సింధులోయ స్క్రిప్ట్ ద్రావిడ స్క్రిప్టుకు దగ్గరగా ఉందని, కానీ ఇప్పుడు యజ్ఞదేవం అనే అతను ఆ సింధులోయ లిపి ఓల్డ్ సంస్కృత లిపి అనే వాదన తీసుకొచ్చాడు తన క్రిప్టోగ్రఫీ పరిశోధనల వలన అని అనుకు అంటున్నారు. ఇది ఇంకా ఇతర దేశాలు, ఇతర పరిశోధకులు నిర్ధారణ చేయాలి. చాలా గొప్పగా సార్ వారి అభిప్రాయం తెలియజేశారు. నేను వారికి సమాధానం రాశాను. విలువైన అభిప్రాయం రాశారు, ధన్యవాదాలండి. మీలాంటి పరిశోధకులు మన చరిత్రను గౌరవ గౌరవంగా నిరూపించాలని నా తపన. సింధు ప్రాంతం సింధుకు ఇటువైపు సింధు దేశం, అటువైపు పశ్చిమాసియా ప్రాంతవాసుల ఆధీనమైన ప్రాంతంగా ఉండేదని రామాయణం ద్వారా తెలుస్తుంది సార్. అక్కడ శైలుష వంశస్థులైన గంధర్వులు ఉండేవారని రామాయణం ఆధారం. కొందరు చరిత్రకారులు చెప్పినట్లు సింధు నాగరికతపై పరాయి వారెవరూ కాదు, దేశీయమైన వారే వారిపై యుద్ధాన్ని సాగించారని పేర్కొన్నారు. అయినా అది వారి అంచనా మాత్రమే కానీ ఆధారం లేదు. కొందరు భూకంపం వల్ల, కొందరు వాతావరణ మార్పు చేత, కొందరు సింధు నది ఉధృతి చేత, కొందరు ఆర్యుల చేత నాశనం అయి ఉంటుందని ఊహాత్మక భావన చేశారు. కానీ మనకు రామాయణం నిక్కచ్చిగా చెప్తుంది, సింధుకు ఇటువైపు దేశీయులు, అటువైపు గంధర్వ జాతులు ఉన్నాయని చెప్తుంది. గంధర్వులు దేవజాతికి చెందినవారు, దేవజాతి ఆర్యులని ఒక క్షణం భావిస్తే ఆర్యులను అక్కడి నుండి తోలినది మానవుడైన మన శ్రీరాముల వారి సైన్యమే. అయితే మానవులు ద్రావిడులుగా భావిస్తే మొత్తం చరిత్ర తిరగరాయవలసి ఉంటుంది. నేను నిన్ననే సంస్కృత లిపి గురించి సంస్కృత మిళిత భాషలేవో చూశాను. సింధీ భాష తప్ప తమిళంతో సహా అన్ని సంస్కృతం కలిగి ఉన్నట్లు చూసిన దాన్ని బట్టి కూడా సింధు ప్రాంతం ద్రావిడ ప్రాంతం కాదని తెలిసింది. ద్రవిడులు భూమిపై నివసించేవారు. దక్కన్ ప్రాంతమే దక్కన్గా పిలువబడి ఇక్కడ నివసించే వారిని ద్రవిడులు ద్రావిడులైనారని కానీ వేరు కాదని నా అభిప్రాయం. మీ అభిప్రాయానికి మరొక మారు ధన్యవాదాలు. నా పుస్తకంలో అన్ని విషయాల పరిచయం ఉన్నది, అది కూడా చూడగలరు అని చక్కని అభిప్రాయం సార్ గారికి రాశాను. సార్ వారు ఏమంటున్నారంటే, సింధు నాగరికతలో లభించినటువంటి సీల్స్ పై ఉన్నటువంటి కొన్ని అక్షరాలు ఆ లిపికి సంబంధించినవి తమిళనాడులో కొన్ని ప్రాంతాల్లో, అదేవిధంగా కేరళ కొన్ని ప్రాంతాల్లో దొరికినట్లుగా చెప్తున్నారు. అక్కడే కాదు సార్, ఆ సింధు నాగరికత సీళ్లు ఈజిప్టు ప్రాంతంలో కూడా దొరికాయి. అక్కడ నాణ్యాలు అవన్నీ కూడా. మరి ఈజిప్టు ప్రాంతం కూడా ద్రావిడులదే అని చెప్పడానికి వీల్లేదు. సింధు నాగరికత నుంచి సింధు నది సముద్రంలో కలిసే ప్రాంతం నుండి బ్రహ్మాండమైన వ్యాపారాలు నౌకాయాన పద్ధతిలో జరిగేవి. అనేక దేశ విదేశాలకు వ్యాపారం జరిగేది. ఆ వ్యాపారం జరిగే సమయంలో సింధు ప్రాంతవాసులకు సంబంధించిన నాణ్యాలు, వాళ్ళకు సంబంధించిన సీళ్లు అంటే ముద్రలు, అక్షరాల్లాగా కనిపించే ముద్రలు అనేక ప్రాంతాలకు ఆ పడవ మార్గాల ద్వారా, వ్యాపారస్తుల ద్వారా వేరే ప్రాంతాలకు చేరుతాయి. అక్కడున్నవి కూడా సింధు నాగరికతలో కూడా దొరుకుతుంటాయి. సముద్ర తీర రేవు ప్రాంతాలు, ఓడరేవు ప్రాంతాలు, పడవరేవు ప్రాంతాలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో అక్కడంతా కూడా వ్యాపారం జరిగిన ప్రదేశాలలో సింధు నాగరికత సింధు నాగరికతవే కాకుండా ఈజిప్టు నాగరికత, తర్వాత హోయాంహో నాగరికత చైనాలో ఉన్నట్టు అక్కడ నాణ్యాలు ఇక్కడ, ఇక్కడ నాణ్యాలు అక్కడ దొరికే అవకాశం ఉంటుంది.
భాషాపరంగా ఒక పదాన్ని, ఒక వాక్యాన్ని మీరు గూగుల్లో వేసి ఆ వాక్యాన్ని అన్ని భాషల్లోకి ట్రాన్స్లేషన్ చేస్తే, గూగుల్లోనే ట్రాన్స్లేటర్ చాలా చక్కగా ఉంది. ఒక Telugu పదాన్ని ట్రాన్స్లేట్ చేసి సింహళంలోనూ ట్రాన్స్లేట్ చేశాను, కేరళలోను మలయాళంలోనూ ట్రాన్స్లేషన్ చేశాను, Telugu లోను, ఒడిశా భాషలోను, మధ్యప్రదేశ్ మరాఠీ భాషలోను, గుజరాతీ భాషలోను, ఈ భాషలన్నింటిలోకి ట్రాన్స్లేషన్ చేసి చూసినప్పుడు అందులో కనిపించినటువంటి సంస్కృత పదాలన్నీ కూడా సమానంగా కనిపించాయి.
రామాయణం ఒక గొప్ప చారిత్రక కావ్యం. ఇది భారతదేశ ప్రాచీన చరిత్రను తెలియజేస్తుంది అనే మాట సింహళంలో రామాయణాయను శ్రేష్ఠ ఐతిహాసిక వీరకావ్యయకి మేయ ఇండియావే పురాణ ఐతిహాసిక కియాయి. ఇదే సింధీ భాషలో రమైన్ హక్ అజీం తరీకే రజ్మియా హే ఏ హిందుస్థాన్ జే క్వదీం తరీక్ బదైహ్తో. ఇందులో మన ప్రాదేశిక పదాలు ఏవీ కూడా కనపడవు. ఇక మన హిందీ భాషలో రామాయణ ఏక్ మహాన్ ఐతిహాసిక మహాకావ్య హై, యహ భారత్ కా ప్రాచీన్ కా ఇతిహాస్ బతాతా హై. ఇదే తమిళంలో రామాయణం ఒరు సిరంటా వారల్లరు ఇతికాకం ఇటు ఇంతియావిన్ పంతయ్య వారలార్రై కొల్కిరాట్. ఇందులో రామాయణాన్ని రామాయణంగాను ఇతిహాసాన్ని ఇతికాకంగాను చెప్పారు. ఇవి కూడా సంబంధించినవే.
సింహళంలో ఉన్నటువంటి సింహళీ భాషలోను, మలయాళ భాషలోని కేరళ మలయాళ భాషలోను, తమిళ భాషలోను, Telugu భాషలోను, కన్నడ భాషలోను, మరాఠీ భాషలోను, గుజరాతీ భాషలోను, ఒడిస్సా భాషలోను, అన్ని భాషల్లో కూడా సమాన పద ఆకారాలు, వాటి ఉచ్చారణ దగ్గర పోలికలు ఉన్నాయి. అదే పదాన్ని సింధీ భాషలో, సింధు దేశంలో, ఇప్పుడు సింధు నదికి ఇటువైపు అటువైపు ఉన్న ప్రాంతం అంతా కూడా సింధు నది నాగరికత వర్ధిల్లినటువంటి ప్రాంతం అది. ఆ ప్రాంతంలో ఇప్పటికీ మాట్లాడుతున్నటువంటి సింధీ భాషలోకి దాన్ని ట్రాన్స్లేషన్ చేస్తే ఈ సంస్కృత భాషకు సంబంధించిన ఏ పలుకుబడి కానీ ఏ ఉచ్చారణ కానీ ఆ భాషలో కనిపించలేదు. ఒక భాష ఒక ప్రాంతంలో ఒక భాష ఒక ప్రాంతంలో కొత్తగా అభివృద్ధి చెందింది కాబట్టి ఆ ప్రాచీన భాష మృతమైపోయి ఉండవచ్చు అని అనుకోవడానికి కూడా వీల్లేదు. ఎందుకంటే ప్రాంతీయంగా ఉన్నటువంటి భాషలు చాలా ప్రాచీనమైనవి. ఒక్కో భాష ఒక్కొక్క కాలంలో అభివృద్ధి చెందినప్పటికీ అవి ఆ భాషలో ఆ ప్రాంతీయంగా కొన్ని వేల సంవత్సరాల నుంచి అక్కడ ఉన్నవే. సింధు నది నాగరికత, తమిళ నాగరికత ఒకటే అని చాలా వాదనలు చెప్తున్నారు. అది కాదు అని రామాయణం చెప్తుంది. ఎందుకంటే సింధు నదికి ఆవలి వైపున ఉన్నటువంటి రెండు ప్రముఖ పట్టణాలు గంధర్వుల జాతికి చెందినటువంటి శైలూష వంశస్థులైనటువంటి రాజుల ఆధీనంలో అది ఏలుబడిలో ఉండేదని, సింధు నాగరికతకు సంబంధించిన ఆ రాజ్యం ఏదైతే ఆ కాలంలో విస్తీర్ణంగా వ్యాపించబడి ఉండేదో, అంటే అది గుజరాత్ దగ్గర నుంచి లోథల్ అనే ప్రాంతం దగ్గర నుంచి దాదాపుగా హిమాలయ పర్వతాల వరకు కూడా ఆ నాగరికత అప్పట్లో వర్ధిల్లి ఉండేది. క్రీస్తుకు పూర్వము మూడు వేల ఐదు వందల సంవత్సరాల నుండి రెండు వేల ఐదు వందల సంవత్సరాల వరకు అది బ్రహ్మాండమైన దశలో ఉండేదని మన చారిత్రక పాఠాలు చెప్తున్నాయి. ఈ పాఠాల ప్రకారంగా మనము చదివినప్పటికీ సింధు నాగరికత నాగరికత ఏ విధంగా ధ్వంసమైపోయింది అనే విషయాలు యా పరిశోధకులు చెప్పలేకపోయారు. అది రామాయణం స్పష్టంగా చెప్పింది. ఏ విధంగా ఆ యొక్క సింధు నాగరికత ధ్వంసమైంది అని రామాయణం చెప్తుంది. ఆ రామాయణం యొక్క విశేషాలు, దాని యొక్క పరిచయం ఈ పుస్తకం Ramasethu ఒక Ramasethu ఒక చారిత్రక పరిశీలన అనే పుస్తకంలో అన్ని వివరాలు జాగ్రత్తగా ఉన్నాయి. చారిత్రక రామాయణం అని ఒక మహాగ్రంథాన్ని రాయాలని రాయాలని తలిచాను. దానికి మీ వంటి పెద్దల సహకారం కూడా అందివ్వాలని ఈ వీడియోలో మిమ్మల్ని కోరుతూ, ఈ పుస్తకాన్ని ఉత్సాహం ఉన్నవాళ్ళు, దీన్ని చదవాలి అనుకున్న వాళ్ళు ఈ పుస్తకాన్ని మీరు తెప్పించుకోండి. ఈ పుస్తకము ధర నూట యాభై రూపాయలు, కొరియర్ అయితే డెబ్బై రూపాయలు, అదే రిజిస్టర్ పోస్ట్ అయితే నూట పది రూపాయలు అవుతుంది. Nine three nine three eight three four six double nine అనే నా నంబర్కు వాట్సాప్ చేయండి, నాకు పుస్తకం కావాలని. మీరు డబ్బు పంపించిన స్క్రీన్ షాట్ను నా వాట్సాప్కు పంపించి మీ పూర్తి అడ్రస్ను తెలియజేసి నాకు పుస్తకం కావాలని తెలియజేయండి. పుస్తకం చదివిన తర్వాత మీ యొక్క అభిప్రాయాన్ని కూడా, మీ యొక్క సూచనలు కూడా నాకు తెలియజేయండి. ఇంకా ఎన్నో విషయాలు మనం తెలుసుకోవాల్సి ఉంది, పరిశీలన చేయవలసి ఉంది. రామాయణం కాలం గురించి కూడా దీంట్లో వివరణాత్మకమైనటువంటి వివరాలు ఉన్నాయి. కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం అనే యుగాల లెక్కలేంటి, అవి వాటి యొక్క వివరాలు ఏంటి అనే విషయాలు కూడా ఇందులో చక్కగా ఉంది. తెలుసుకోగోరే వాళ్ళు ఈ పుస్తకాన్ని తెప్పించుకొని చూడగలరు. అదేవిధంగా మీ దగ్గర ఇంకా రామాయణానికి సంబంధించిన చక్కని వివరాలు, పరిశీలన చేసిన విషయాలు ఏవైనా ఉంటే నాతో వాటిని పంచుకోండి. మనం చక్కని రామాయణాన్ని, మనం సహేతుకమైనటువంటి చారిత్రక రామాయణాన్ని మనం పది మందికి తెలుపుదాం. రామాయణం పుక్కిడి పురాణమని, అభూత కల్పనని, అదొక మిత్తని, అదొక ఊహాత్మక కథ అని చెప్పే వాళ్ళకందరూ కూడా మనము వాళ్ళ నోర్లు మూయించడానికి చారిత్రక రామాయణం యథార్థంగా జరిగింది, శ్రీరామచంద్ర వాళ్ళు యథార్థంగా ఉన్నారు, ఇంత అద్భుతమైన ఇంత అద్భుతమైన కార్య కార్యక్రమాలు వాళ్ళు ఆ కాలంలో చేశారు, వాళ్ళంతా కూడా మన పూర్వులని మనము నిరూపణ చేద్దాం. ధన్యవాదాలు. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై శ్రీరామ్.